V Cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలి పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున తెనాలి పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, తెనాలి.
తుఫాన్ దూసుకొస్తుందని ఒకవైపు ప్రజలు బిక్కుబిక్కుమంటూ జీవిస్తుంటే, ఇదే అదనుగా చూసుకొని కొంతమంది వ్యాపారస్తులు నిత్యావసర వస్తువుల ధరలను ఆకాశానికి ఎత్తేస్తున్నారు. దీనిపై అధికారులకు ఫిర్యాదుల మీద ఫిర్యాదులు రావడంతో తెనాలి తహసీల్దార్ రంగంలోకి దిగారు. తెనాలి రైతు బజార్లో కూరగాయల కోసం పెద్ద సంఖ్యలో ప్రజలు చేరుకుంటున్నారు. ఇదే అవకాశంగా భావించిన రైతు బజార్ నిర్వాహకులు అధిక ధరలకు కూరగాయలు విక్రయిస్తున్నారు. గత రెండు రోజులుగా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నారని తెనాలి తహసీల్దార్కు ఫోన్ల ద్వారా తెలియజేస్తున్నారు. ఇది గమనించిన తహసీల్దార్ గోపాలకృష్ణ ఆకస్మిక తనిఖీలు చేశారు. మోటార్ సైకిల్ పైన ఎవరూ గుర్తించకుండా ఉండేందుకు రెయిన్ కోట్ వేసుకొని ముఖానికి మాస్క్ ధరించి సడన్గా రైతు బజార్లకు చేరుకున్నారు. తెనాలి బోసు రోడ్లోని చిట్టాంజనేయ స్వామి గుడి వద్ద రైతు బజారుకు చేరుకొని వ్యాపారస్తులు చేస్తున్న దగాను గమనించారు. రైతు బజార్లో ఉన్న నిర్వాహకుల్లో కొందరు బినామీలని తెలుసుకొని నిజమైన నిర్వాహకులు లేకపోతే ఆ దుకాణాన్ని తొలగించాలని సిబ్బందికి పురమాయించారు. కూరగాయలు కొనుక్కునేందుకు వచ్చిన వినియోగదారులను సైతం మీకు సక్రమంగా కూరగాయలు విక్రయిస్తున్నారా, అధిక ధరలకు ఇస్తున్నారా అని అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా అక్కడే ఉన్న రైతు బజార్ అధికారులపై మండిపడ్డారు. ఈ ప్రాంతంలో పారిశుధ్యం కూడా లోపించిందని, ఇలా ఉంటే ప్రజలకు అనారోగ్యం వస్తుందన్న సంగతి మర్చారా అని మరొకసారి మండిపడ్డారు. ఇంకా చెంచుపేటలోని రైతు బజార్లో కూడా దాడులు నిర్వహించారు తహసీల్దార్ గోపాలకృష్ణ.
అలా కారు దిగి ఉంటే బోర్డుతో అప్పుడు ఆ సార్ అని అనుకునేవాళ్ళు. అంటే సామాన్యులు వస్తే మీరు స్పందించరని అర్థమైంది, అర్థమైపోయింది నాకు. ఖచ్చితంగా రిపోర్ట్ పంపిస్తాను. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ప్రాపర్గా లేరు. వీళ్ళందరితో టూ డేస్లోనే మీటింగ్ పెడతాయి. అయిపోగానే మీ మీ ఏడీ మార్కెటింగ్ వారిని కూడా రమ్మని చెప్పండి. మీ మీటింగ్ అని కాల్ఫర్ చేసినప్పుడు కాదు కూడదంటే మంత్రి గారి నోటీసులో కూడా పెడతాం, అంతే. బ్లీచింగ్ కావాలి, మీరు మీరు అరేంజ్ చేసుకోలేరు, ఇబ్బంది వచ్చింది, కమిషనర్ గారికి చెప్పమని చెప్తాము, అంతే తప్ప మనం ఏదో నెగ్లిజెంట్గా ఏమండి వాళ్ళు వస్తేనే అన్నట్టుగా చెప్పకండి. అంటే ఇప్పుడు ఎవరి కొట్టు ముందు వాళ్ళు చేసుకోరా? ఏం నీ కొట్టు ముందు ఆడబడేస్తావా, వాళ్ళు వచ్చి చేయాలా? నువ్వే ఆ జాగ్రత్త ఏదో నువ్వు తీసుకోవచ్చు కదా. నీ నీట్గా నీ చెత్త మటుకు సపరేట్ చేసి సపరేట్గా పెట్టుకోవచ్చు కదా, వచ్చినప్పుడు బయట పెట్టవచ్చు కదా. ఇది కాదండి, నువ్వు నీ నీ ఈ షాప్ ముందు ఉన్నది ఈ షాప్ వెనక పెట్టుకోండి, అంతే తప్ప నువ్వు వాడ పడేస్తే ఆ ఆవులు అవి ఇవి అన్ని నెట్టేస్తా ఉంటే అయిపోతుందా? ఉండకూడదు, అట్లా ఉండకూడదని.
ఏం కొన్నారు మీరు సార్? ఏం కొన్నారు? ఎంత కేజీ దోసకాయ ఎంత తీసుకున్నారు? ఇంకా తీసుకోవాలా? అమ్మా మీరేం తీసుకున్నారు? బోర్డు మీద ఉన్న రేటే తీసుకుంటున్నారో లేదో కూడా గమనించుకోండి. ఎవరిని ఇబ్బంది పెట్టబాకండి అమ్మా ఈ వర్షాలని. నువ్వే ఇందాక నాతో సరిగ్గా మాట్లాడలా, తొందరగా తీసుకుని వెళ్ళిపోమని చెప్పావు. చూస్తున్నా యాటిట్యూడ్. ఏం పేరు నీ పేరు?
తీసుకుంటారా అన్న? క్యారెట్ ఎక్కడ ఉంది?
ఏం పేరు? ఏది ఐడి కార్డుది? నీ ఐడి కార్డు
లోపల
ఏమి వీళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర పెట్టుకోరా? అవును, ఇప్పుడు అసలు ఐడి కార్డు, అతను ఐడి కార్డు తీసుకురండి.
అలాగే సార్.
తీసుకురా పో షాప్లో నుంచో ఎక్కడి నుంచి చేస్తావో ఇప్పుడే. ఎక్కడుంది ఐడి కార్డు? జేసీ గారు ఇచ్చిన ఐడియేనా?
జేసీ గారు మీరు తమరిచిన తమరిచిన కార్డు.
అది నేను ఇచ్చిన కార్డు ఏది? ఉన్నవాళ్ళు ఆథరైజ్డా అనాథరైజ్డా మాకు ఎలా తెలుస్తుంది?
ఇప్పుడు శ్రీలక్ష్మి వాళ్ళది, శ్రీలక్ష్మి వాళ్ళ ఐడి కార్డు ఆడ ఉంది మొత్తం. వాళ్ళ తమ్ముళ్ళు సార్, ఆ అమ్మాయి వాళ్ళ తమ్ముళ్ళు.
అందుకనే ఐడి కార్డు లేదు. మీరు అందుకనే నన్ను ఎట్టకొట్టి ఏదో ఒకటి చెప్పి పంపిద్దాం అనుకుంటున్నారు.
లేదు లేదు సార్, లేదు సార్, లేదు.
నువ్వెందుకున్నావు దీంట్లో? ఏది మీ పిన్ ఏది? నేను నేను కార్డు ఇచ్చింది ఇది నా సంతకమే. నేను కార్డు ఇచ్చింది జన్ను శ్రావణ శ్రీలక్ష్మికి. ఏది శ్రావణ శ్రీలక్ష్మి లేదేంటి మరి?
పిలిపించి ఫోన్ చేసి
ఏది ఏం బాలేదు అంటే ఒరిజినల్గా ఉన్నోళ్ళు కూడా లేరు అనమాట దీంట్లో. మరి ఏమి సూపర్వైజన్ చేస్తున్నావు నువ్వు? ఎవరు ఈ సూపర్వైజరు?
నేను రాలేదు సార్.
మరి ఏం చేస్తున్నావు అంటే ఒరిజినల్ వాళ్ళు కూడా ఉండట్లే అనమాట. కార్డు ఇచ్చిన ఎందుకు ఇస్తాం ఈ కార్డు? ఇది ఎందుకు ఇస్తామండి? ఈ నువ్వు బాబు, నేనేమి కొత్తగా ఉద్యోగం రాలేదు, లేకపోతే నాకు తెనాలి ఏం కొత్త కాదు.
ఇప్పుడు ఈ శ్రీ శ్రీలక్ష్మి వాళ్ళ కొట్లో ఈ కొట్టు ఆపేసాను.
నాకేమీ చెప్పక్కర్లా, నాకు తెలుసు.
శ్రీలక్ష్మి సర్లే
తీసేద్దాం ముందు. తీయకపోతే కార్డు హ్యాండ్ ఓవర్ చేసేసుకో.
కాదు
కార్డు నా దగ్గర పెట్టు. అవసరం లేదమ్మా, ఇంకా మీరు అవసరం లేదు, మీకు షాప్ లేదు ఇక్కడ.
ఓయ్
మీ ఊళ్ళలో అమ్ముకోండి,
అవసరం లేదు, వెళ్ళిపోండి. బాయ్, వెళ్ళిపోండి, బయటకు రండి.
వాళ్ళ ఊళ్ళోనే ఎక్కడ అమ్ముకుంటారు,
నాగేశ్వరరావు ఈ కొట్టు వెళ్ళిపోమ్మను, సర్వీస్కి వెళ్ళిపోమ్మను.
ఉండకూడదు. వాళ్ళు ఎవరో వచ్చి నాకు కనిపించాలి అంతే.
అవును
ప్లీజ్, ఎవరు పడితే వాళ్ళు ఉంటాం, ఎట్లా పడితే అట్లా బిహేవ్ చేయడం. ఏం పేరు చెప్పు?
బాయ్, మీ పేరు చెప్పు. చూడు
కందుల లక్ష్మి. ఐడి కార్డు ఏది?
ఈ సార్ ఇచ్చింది సార్, తర్వాత రెండు వేలు.
చూసాను. ఐడి
బాబాయ్ ఒక అర కేజీ.
పన్నెండు ఇంకా ముప్పై మూడు మూడు రూపాయలు ఉంటే ఎవరా అంటే.
ఏం పేరు? ఏ ఊరు నీది? ఎప్పుడు ఇది అసలు కార్డు? ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు ఇక్కడ?
కార్డు సరే మళ్ళీ రాపించుకోవచ్చుగా.
ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నావు చెప్పు? మూడేళ్ళ నుంచి ఇది ఇలాగే ఉందా? నీ పేరే లేదు కదా దీని మీద. వర్షానికి నువ్వు తడవలేదా? కార్డు మాత్రమే తడిసిందా?
ఇట్లా కాదు, జాగ్రత్త కాదు సార్,
ఇతను కూడా అనాథరైజ్డ్ అయ్యి ఉంటాడు. సరిగ్గా లేదు, లేకపోతే ఎట్లా?
ఇది కూడా మా దగ్గర
అక్కడ మీ దగ్గర ఉంది.
ఈ పాడైపోయినాయా లేకపోతే ఇలా అమ్ముతారా?
పంపించారు.
అంతేనా?
ఒక్కొక్కడు ముక్క అవుతుంది సార్, మొత్తం అవసరం లేదు కదా.
అమ్ముతారు.
చూసినారు కదా అట్లా.
కార్డు తీసుకురాలా? అదే ఎప్పుడు ఉందిలే, ఇప్పుడు లేదు అంతేగా. ఏం పేరమ్మా నీ పేరు? ఏపూరి పద్మ.
ఏపూరు నాంచార్య పేరు మీద కార్డు ఉంది. వాళ్ళ హస్బెండ్ భార్య భర్తలు ఇద్దరే అమ్ముతారు, బయట వాళ్ళు రారు.
ఏపూరి నాంచార్య పేరుతో ఉందా?
చూడమ్మా ఒకవేళ ఉంది ఉంది చూడు.
ఎవరు వెంకటేశ్వర్లు ఎవరు? నీ నీ పేరేంటమ్మా?
నా పేరు జ్యోతండి. ఇక్కడ ఉందామా సెలవు పెట్టు, జ్వరం వచ్చిందని ఆగింది, కాసేపు ఉంటే వచ్చింది.
అక్కడ పక్క షాప్ కూడా లేదు సార్.
ఇదంతా లీజు సబ్ లీజు వ్యవహారం ఇదంతా.
లేదు సార్, ఒరిజినల్ షాపే. సెక్యూరిటీ గారు
ఎవరు అపాయింట్ చేస్తారు ఇతను?
ఏది మార్కెట్ ఏది మార్కెట్
ఏడీ గారి నెంబర్ నాకు పెట్టండి, నేను మాట్లాడి తీసేయమని చెప్పండి. నేను లోకల్ దందా చేయడానికి ఏం లేదు, ప్రజలకి ఇన్కన్వీనియన్స్ కలిగించే పరిస్థితి లేదు, అసలు ఉండకూడదు. ఇప్పుడు ఆ ఆ పేరు గల ఆవిడ ఆవిడ కాదు తెలుస్తుంది నాకు. ఆ పేరు షాపు గల ఆవిడ వెంకటేశ్వరమ్మ. ఈవిడ పేరు ఏం పా ఏం పేరమ్మా తల్లి నీ పేరు? రత్నజ్యోతి. వేరు వేరు. ఆవిడ ఇప్పుడే భోజనానికి వెళ్ళిందండి, ఇప్పుడే హెల్త్ బాగోపోతే జ్వరం వచ్చిపోయిందండి, ఇవన్నీ చెప్పకూడదు.
రోజు ఎర్రటం లావటం ఎప్పుడు ఉంటుంది సార్.
చెప్పకండి. నేను నేను మా కంప్లైంట్ లేకుండా రాం కదా,
లావటం
చెప్పు.
కంప్లైంట్ లేకుండా రాము కదా.
మా రోజు తెలుసు, ఇక్కడే కొంటాడు.
ఒరిజినల్ వాళ్ళు లేరు.
నే నాకన్నా సూపర్వైజర్.
ఇదంతా ఈ షాప్ నెంబర్లు ఉన్నాయా? షాప్కి నెంబర్లింగ్ నెంబరింగ్ కూడా లేదా?
ఇదిలా ఉంటే తెనాలి మున్సిపల్ కమిషనర్ ముందస్తు చర్యల్లో భాగంగా గాలులకు చెట్లు విరిగి రోడ్లకు అడ్డంగా పడిపోకుండా ముందుగానే చెట్ల కొమ్మలను నరికిస్తున్నారు. అదేవిధంగా మురుగు కాలువలు పొంగి పొరలకుండా ఎప్పటికప్పుడు కాలువలను శుభ్రం చేయిస్తున్నారు. ఇలా మంత్రి నాదెండ్ల మనోహర్ టెలికాన్ఫరెన్స్ ద్వారా అధికారులకు ఎప్పటికప్పుడు సూచనలు అందించడంతో రంగంలోకి దిగిన అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు.
అందరికీ నమస్కారం. మీ అందరికీ తెలుసు, ఇప్పుడు ఈ మోంతా తుఫాన్ వల్ల ఒక త్రీ డేస్ నుంచి అధికార యంత్రాంగం అన్ని శాఖలు అప్రమత్తంగా ఉండి ఎవరి విధుల్లో వాళ్ళు ఉన్నారు. మరి మంత్రి గారు మన గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ సారు రాత్రి కూడా పది తర్వాత కూడా టెలికాన్ఫరెన్స్ తీసుకొని మనం చేయాల్సిన పనులు తెనాలిలో ఎటువంటి ఎక్కడ ఏ ఇబ్బంది జరగకూడదని మరి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉన్నారు. జిల్లా కలెక్టర్ గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు, సబ్ కలెక్టర్ గారు తిరుగుతూ ఉన్నారు అన్ని విలేజెస్. మండల్ స్పెషల్ ఆఫీసర్గా డిఎం సివిల్ సప్లైస్ మేడం వచ్చారు. మరి అర్బన్లో మున్సిపల్ కమిషనర్ గారు, రూరల్లో ఎంపీడీఓ గారు, అందరు అధికారులు పర్యవేక్షిస్తున్నాం. మరి మిచాంగ్ ఈ తుఫాను మధ్యాహ్నం మోంతా మధ్యాహ్నం మూడు తర్వాత ఇంకా గాలులో ఎక్కువగా ఉండే అవకాశం ఉందని మనకి సమాచారం ఉంది. మరి ఈ పరిస్థితుల్లో ఈ అవ దీన్ని అవకాశంగా తీసుకొని మరి ప్రజల్ని దోచుకోవాలి, లేకపోతే రేట్లు పెంచేసేయాలి, కేజీ ముప్పై ఐదు రూపాయలు ఉంది నలభై ఐదు రూపాయలు అమ్మడం, ఇట్లా ఒక నాకు పొద్దున్నే ఈరోజు ఒక మార్నింగ్ కంప్లైంట్ ఉంది. అందువల్ల ఆకస్మికంగా రై రైతు బజార్ని తనిఖీ చేయడం, అట్లాగే లోకల్గా ఉన్న ప్రజలకు ఏవైతే నిత్యావసర సరుకులు అవసరమో బ్రెడ్, పాలు, అట్లా ఈ పరిస్థితుల్లో ఈ త్రీ డేస్లో ఏవైతే ప్రజలకు అవసరమో అవి వాటి రేట్లు పెంచేసి మరి ప్రజలను దోచుకోవటం అనేది మరి పర్ఫెక్ట్గా ఉండదు. ఇది న్యాయం కాదు, ఒక విధంగా మనకి ఎథికల్గా కూడా సరైన విషయం కాదు. మరి ఖచ్చితంగా ఇట్లా ఎవరైనా గనక రేట్లు అధిక ధరలకు అమ్మితే మాత్రం ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటాం. ఉన్నతాధికారుల నోటీసుకు తీసుకెళ్తాం, అట్లా గౌరవనీయులైన మంత్రి గారి నోటీసులకు కూడా తీసుకెళ్తాం. సార్ ఎప్పటికప్పుడు ప్రజలకి మంచి జరగాలని కోరుకునే సార్ నోటీసులు కూడా ఇది పెడతాం. మరి ముఖ్యంగా ఇట్లాంటి రైతు బజారుల్లో ప్రాపర్ మెయింటెనెన్స్ లేదు. మరి వర్షం వచ్చినప్పుడు హైజీనిక్గా లేకపోతే మరి అంటువ్యాధులు ప్రబలే అవకాశం కూడా ఉంది. దీని విషయంలో కూడా రైతు బజారు చూసే మేనేజర్ రామకృష్ణ గారిని ఇన్స్ట్రక్ట్ చేశాం. కొంచెం ముందు ఈ మెయింటెనెన్స్ పరంగా కుళ్ళిపోయినవి కూడా ఏదో ఒక విధంగా అంటగట్టేసి పంపించే విధంగా ఉన్నాయి చూస్తే. మరి ఏవి త్వరలోనే ఈ వర్షం తగ్గగానే రెండు మూడు రోజుల్లో ఈ రైతు బజార్లో ఉన్న వాళ్ళందరితో కూడా మీటింగ్ కండక్ట్ చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో తెనాలిలో ఏ రూపంలో కూడా ప్రజలకు ఇబ్బంది కలగకుండా నిరంతరం మేము ఖచ్చితంగా శ్రమిస్తాం, ఇందులో అనుమానం ఏం లేదు. మంత్రి గారు ఎప్పటికప్పుడు మాకు దూరంగా ఉన్న టెలికాన్ఫరెన్స్లు, వీడియో కాన్ఫరెన్సుల ద్వారా దిశానిర్దేశం చేస్తూ ఉన్నారు. తూచా తప్పకుండా అన్ని విషయాలు ఉన్నతాధికారులు సూచనలు కూడా పాటించి ప్రజలకు ఎక్కడ ఈ తుఫాన్ వల్ల, మోంతా తుఫాన్ వల్ల ఇబ్బంది కలగకుండా చూసుకుంటాం. Thank you.
ఇప్పుడు ప్రస్తుతం మీరు రైతు బజార్లు తనిఖీ చేశారు కదా, ఇప్పుడు వరకు ఏమన్నా ఈ అధిక రేట్లు అమ్ముతున్నట్టు మీ దృష్టికి వచ్చింది?
అధిక రేట్లు అమ్ముతూ అమ్మడంతో పాటుగా కొన్ని చోట్ల ప్రజలను విసుక్కోవడం కూడా ఒకటి గమనించాను నేను. తొందరగా పక్కకి వెళ్తే అని అనే విధంగా విసుక్కోవడం. ఈ వర్షం ఇట్లా వచ్చినప్పుడు కొంచెం అమ్మేవాళ్ళు కూడా వ్యాపార దృక్పథంతో కాకుండా కంపాషన్తో కూడా ఉండాలి. కొద్దిగా వచ్చిన వాళ్ళు అవసరం కోసం వచ్చే వాళ్ళ మీద విసుగు ప్రదర్శిస్తే అయ్యే పనులేం కాదు. ఈ రోజుల్లో ఉన్నాయి లోపాలు ఉన్నాయి, ఈ లోపాలని త్వరలోనే సరిదిద్దుతాం.
ప్రస్తుతం తెనాలిలో ఎక్కడెక్కడ ఈ తుఫాన్లకు సంబంధించి లోతట్టు ప్రాంతాలు ఉన్నాయి, ఆ ప్రాంతాల నుంచి ప్రజల్ని
తెనాలి అర్బన్లో మన మున్సిపల్ కమిషనర్ గారు పర్యవేక్షిస్తూ ఉన్నారు. ఆరు చోట్ల ఇప్పటికే రిలీఫ్ సెంటర్స్ పెట్టాం. మేము రూరల్లో కొలకలూరులో నిన్న ఈవినింగ్ నుంచి రిలీఫ్ సెంటర్ పెట్టాము. అక్కడ యాభై ఒక్క మంది ఉన్నారు, ఇరవై ఆరు ఫ్యామిలీస్, అట్లాగే అందులో పదిహేను మంది పిల్లలు కూడా ఉన్నారు. అక్కడ కావాల్సిన అడిక్వేట్ అరేంజ్మెంట్స్ అంటే లైట్లు, ఫ్యాన్లు, అట్లాగే అవసరమైతే జనరేటర్ కరెంటు పోతే, మళ్ళీ పిల్లలు ఉన్నారు చిన్నపిల్లలు, వాళ్ళకి పాలు, బిస్కెట్స్ అట్లాంటి అరేంజ్మెంట్ కూడా చేస్తున్నాం. చుట్టుపక్కల మనకి బుర్రిపాలెం, కొలకలూరు, మరి ముఖ్యంగా ఇందాక కట్టెవరం కాలువ కట్ట చూసాం. అంగలకుదురులో ఒక కాలువ పక్కన ఒక ఫ్యామిలీ ఉన్నారు. అట్లాగే మన కోపల్లె గుడివాడలో, ఇట్లాగా ఎక్కడెక్కడైతే ఐడెంటిఫై చేసామో వారందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలిస్తాం. అక్కడ ప్రాపర్గా ఫుడ్ అరేంజ్మెంట్ కూడా ఎట్టి పరిస్థితుల్లో మీకు ఇంట్లో కంటే బాగుండే విధంగా మంచి మంచి అరేంజ్మెంట్స్ చేస్తాం. ఎవరు ఏమి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పేదవారికి మరి ముఖ్యంగా అవసరం వచ్చినప్పుడు అధికార యంత్రాంగం మనోహర్ గారి మన డైరెక్షన్లో ఎప్పుడు మేము సిద్ధంగా ఉన్నాం.